Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
Chevireddy ఆస్తులను అటాచ్ చేయమన్న కోర్టు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మద్యం కుంభకోణం. ఈ కుంభకోణానికి సంబంధించిన అంశంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం చాలా గట్టిగా ఉంది అని చెప్పేసి అప్పట్లోనే సిట్టు తెలపడం జరిగింది. దానికి తగినట్టుగానే సాక్ష్యాధారాలను కూడా సేకరించడం జరిగింది. ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మొన్న జూన్ నెలలో జూన్ పదిహేడు పద్దెనిమిదిలో బహుశా సబ్జెక్టు కరెక్షన్కి నోటీసులు జారీ చేయడం, ఆ తర్వాత అదుపులోకి తీసుకోవడం జరిగింది. అప్పట్లో ఆయన చేసిన ఆ అరుపులు, ఆ కేకలు అవన్నీ కూడా ఎవరు మర్చిపోలేరు. ఎందుకంటే ఇదిగో కావాలని రాజకీయ కక్ష చేస్తున్నారు, నేను ఈ సిట్ అధికారులకు వార్నింగ్ ఇస్తున్నా, మీ ఎదురుగానే ఒక ఫ్లాట్ తీసుకుంటా, మిమ్మల్ని మామూలుగా కాదు, మీ పేర్లన్నీ నోట్ చేసుకుంటానని చెప్పేసి వార్నింగ్ల మీద వార్నింగ్లు పాస్ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు తాజాగా ఆ కుంభకోణానికి సంబంధించిన అంశంలో ప్రతి ఒక్కటి ఎక్కడెక్కడ ఎన్ని ఆస్తులు కొనుగోలు చేశారు, ఏంటి అని చెప్పేసి సిట్ ఆధారాలను సేకరించింది. ఈ క్రమంలోనే వారు కోర్టుకు కూడా అప్పీల్ చేయడం జరిగింది ఆ ఆస్తులకు సంబంధించిన అంశంలో. దానికి కోర్టు కూడా అనుమతినివ్వడం జరిగింది. సో ఇంతకీ ఎక్కడెక్కడ ఎంతెంత ఆస్తులు పోగొట్టారు మరి అనేది మీకు ఒకసారి తెలియజేస్తాను. ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఏ థర్టీ ఎయిట్గా ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే ఏ థర్టీ నైన్గా ఉన్నవారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. సో వీళ్ళు ఆ డబ్బు మద్యం కుంభకోణంలో ఏదైతే అక్రమంగా సంపాదించిన డబ్బుని ఏ రకంగా హైదరాబాద్లో కావచ్చు, తాడేపల్లిలో కావచ్చు, అక్కడ నుంచి ఎన్నికల సమయాల్లో ఆయన పోటీ చేసిన ఒంగోలు నియోజకవర్గం, పార్లమెంటరీ నియోజకవర్గంలో కావచ్చు, అలాగే చిత్తూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇలా అనేక ప్రాంతాలకి కొన్ని నియోజకవర్గాలకి డబ్బుని పంపించారు అని చెప్పేసి చివరికి ఒకానొక సమయంలో ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు అనుకుంటా అప్రాక్సిమేట్లీ అది అది కూడా ఎలక్షన్ కమిషన్ అధికారులకి దొరికింది. సో ఆ ప్రకారంగా వీళ్ళు డబ్బుని బీభత్సంగా ఈ మనీ ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరిగింది. అయితే దీనితో పాటుగా వీళ్ళు కొన్ని ఆస్తులను కూడా కొన్నట్లుగా సమాచారం సేకరించారు సిట్ అధికారులు. అందులో కేవీఎస్ ఇన్ఫ్రా, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇన్ఫ్రా వాళ్ళది, ఆ కంపెనీ వాళ్ళకి, అలాగే C M R infra, Chevireddy Mohit Reddy infra, వీళ్ళకి ఈ పేరు మీద వాళ్ళు ఏం చేశారంటే ఆస్తులు ఎక్కడెక్కడ ఏంటి అంటే చంద్రగిరి, తొట్టంబేడు, పుత్తూరు, గూడూరు, ఇలా తిరుపతి జిల్లాకి సంబంధించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్టర్ చేసేసారట ఆస్తులను. సో ఇదంతా కూడా ఏంటి, స్థిరాస్తులు కొనుగోలు చేశారు. మరలా దీనిని ఏ ప్రకారంగా కొన్నారంటే సుమారుగా మొత్తం మీద అరవై మూడు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలు.
వీళ్ళు విలువ చేసే ఆస్తులను కొని అక్కడ రిజిస్ట్రేషన్లో వీళ్ళు చూపించింది ఎంతో తెలుసా? కేవలం ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఎక్కడ అరవై మూడు కోట్ల డెబ్బై రెండు లక్షలు, ఎక్కడ ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షలు. సో కనీసం ఒక పది పర్సెంట్ మాత్రమే చూపించారు. పది లక్షల రూపాయల ఆస్తి కొనుగోలు చేసి వీళ్ళు లక్ష రూపాయలు మాత్రమే చెల్లించి ఆ మిగతా తొమ్మిది లక్షల రూపాయలను బ్లాక్ మనీగా ఇచ్చేశారు. ఎందుకంటే అప్పట్లో ఈ మద్యానికి సంబంధించిన అంశంలో ఈ క్యూఆర్ కోడ్లు ఇవేమి లేవు కదా, లిక్విడ్ క్యాష్. సో వీళ్ళ దగ్గర క్యాష్ ఉంది, ఆ క్యాష్ ద్వారానే ఇచ్చారు అనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఇది. సో ఆ ప్రకారంగా వీళ్ళ ఆస్తులు కొనుగోలు చేశారు సిట్టు చెబుతుందండో, నేను చెబుతున్నది కాదు. సో ఇక్కడ సిట్ ఆర్డర్లో అదే పేర్కొనడం జరిగింది. ఇదే కాకుండా వెండేడు అక్కడ రెండు వందల అరవై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఎకరం కాదు, పది ఎకరాలు కాదు, రెండు వందల అరవై మూడు ఎకరాలు. అది కొనుగోలు చేయటమే కాకుండా దానిని మరలా అరబిందో ఫార్మసీ వాళ్ళకి మార్చేశారు, మళ్ళీ చేయి మార్చేశారు ఎమ్మటే. సో ఆ ప్రకారంగా ఇదంతా దేనికి? బ్లాక్ మనీ నుంచి వైట్ మనీగా మార్చుకోవటానికి. సో అలా పదమూడున్నర కోట్ల రూపాయలు బ్లాక్ నుంచి వైట్గా కూడా మార్చుకున్నారట. సో ఇక్కడ చూడండి, దోచేసుకున్న డబ్బు ఒకటి అక్రమంగా, సో లిక్విడ్ క్యాషు, లెక్క పత్రాలు లేవు, వాటిని మరలా వైట్గా మార్చాలి. మార్చాలి అని అంటే ఏదో ఒక ఆస్తులు కొనుగోలు చేయాలి, చేసి ఈ రకంగా చేయాలి. ఆస్తులు కొనుగోలు చేసినా మరి రిజిస్ట్రేషన్ చేయాలిగా. ఆ రిజిస్ట్రేషన్ చేయాలి అంటే మరి రిజిస్టర్ దగ్గర అది ఎవరెవరి పేరు మీద చేశారు చూసుకోండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క సతీమణి, ఆవిడ పేరు మీద కూడా ఈ ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా సిట్టు నివేదికను ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఏదైనా సరే అభూత కల్పన, లేకపోతే ఇదంతా కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అని అని వైసీపీ వాళ్ళు ఏమైనా చెప్పే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ ఆ ప్రకారానికి వాళ్ళ సైడ్కే వచ్చి మనం మాట్లాడుకుందాం, ఇదంతా ఫేక్ డాక్యుమెంటే అనుకుందాం. ఈ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయడం కోసం ఇన్ని నెలలు, ఎప్పుడు ఆరో నెలలో అంటే జూన్ నెలలో ఆయన ఆయన లోపలేస్తే ఇప్పుడు నవంబర్ నెల పదకొండో నెల అంటే ఐదు నెలల పాటు ఆ ప్రకారంగా ఉంచి ఈ డాక్యుమెంట్స్ అన్ని బయట పెట్టాలి, బయట పెట్టారని అనుకుంటారా? సో విచారణ చేపడుతుంటే, ఆ దర్యాప్తు చేస్తూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నివ్వెరిపోయే అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో మరి ఇటువంటి తరుణంలో వీళ్ళు ఏ విధంగా డిఫెండ్ చేసుకునే ప్రయత్నం ఉంటుందండి? మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కావాలని రాజకీయ కక్షతో ఆ రకంగా రాజకీయ వేధింపులతో చేశారని అనుకోవాలా, లేకపోతే నిజంగానే అవినీతి అక్రమాలకు చేశారని అనుకోవాలా? ఎందుకంటే వైసీపీలో చాలామంది ఉన్నారు, వైసీపీ పైన పైగా ఈయన మంత్రి కూడా కాదు, మాజీ మంత్రి కాదు కదా. మరి ఈయన ఈయన ఎందుకు టార్గెట్ చేస్తారు? ఒకవేళ అనుకుంటే టార్గెటెడ్గా అనుకుంటే ఈయన ఎందుకు టార్గెట్ చేయాలి? ఏ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న ఎమ్మెల్యేలు ఇంకెవరూ లేరా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే బాగా సన్నిహితంగా ఉంటాడా? అందుకనే చేశారని అంటారా? సో ఇక్కడ అంకెలు, ఆస్తులు, రిజిస్ట్రేషన్ పత్రాలు ఇలా ప్రతి ఒక్కటి అక్కడ కోర్టుకి సమర్పించి ఇదిగో ఈ రకంగా వీళ్ళు అక్రమంగా ఆస్తులు కూడా కొనుగోలు చేశారు, బ్లాక్ టు వైట్ని మార్చే ప్రయత్నాలు చేశారు, ఇవన్నీ జరిగినాయి అని అన్న తర్వాత కోర్టు కూడా ఓకే ప్రొసీడ్, అటాచ్ చేయండి, ఆస్తులను కూడా అటాచ్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది ఒకటే కాదండి, ఇంకా ఖచ్చితంగా దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఇంకెంత చేశారు. ఇప్పుడు ఈ పదమూడు కోట్లు, ఆ ఇరవై కోట్లు, అరవై మూడు కోట్లు ఇదంతా చిల్లరే ఒక విధంగా చెప్పాలి అంటే. ఎందుకంటే కొన్ని వేల కోట్లు అక్రమంగా దోచేశారు అని చెప్పేసి ఏదైతే వార్తా కథనాలు వస్తున్న క్రమంలో ఒకవేళ అవి కనుక వాస్తవం అయితే ఈ యాభై కోట్లు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు ఏమాత్రం ఏమోలా. సో అలాంటి ఈ చిల్లరగా యాభై అరవై కోట్లకి వీళ్ళు అంత ఇదిగా చేసే పరిస్థితులు ఏమి ఉండవు నాకు తెలిసి అయితే. ఎందుకంటే వీళ్ళ టార్గెట్ పెద్దది, బిగ్ నెంబర్ పెట్టుకున్నారు, అందుగురించే మద్యానికి సంబంధించింది ఒకటి ఉంది. అలాగే ఇప్పుడు ఈ అరవై డెబ్బై కోట్లు అనేది ఒక సాధారణ ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యే గుర్తుంచుకోండి, ఒక సాధారణ ఎమ్మెల్యే టార్గెటెడ్గా పెట్టుకుంటారు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి ఈ రకంగా చేస్తారు అని అని చెప్పి అంటే యాభైకి అరవై కోట్లు చేస్తారంటారా? సో ఆ క్రమంలోనే ఈ విధంగా జరిగింది. దీనికి సంబంధించి ఇంకా లోతుగా దర్యాప్తు చేపడితే ఇంకా వంద ఎన్ని వందల కోట్లు ఏంటి, ఒకచోట పదకొండు కోట్ల రూపాయలు, అంతెందుకు నిన్నకాక మొన్న ఒక ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు ఎవరు సైమన్ ప్రసన్ వాళ్ళ ఆయన ఏమో వాళ్ళ బామ్మర్ది ఇంట్లో పెడతాం, మోహన్ వాళ్ళ ఇంట్లో, ఆ మోహన్ ఏమో మరి ఎవరినో వాళ్ళ కజిన్ని తీసుకురావటం, ఆయనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండటం, ఆమె తీసుకొచ్చి వీళ్ళ డబ్బులు తీసుకొని ఉడాయించడం వేరే ఫ్రెండ్తో, మళ్ళీ ఇక్కడ లోకల్ ఫ్రెండ్ పెట్టుకుంటే వాడు రెండు బాక్సులు తీసుకోవడం, ఏమిటిది? దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారని ప్రజల సొమ్ము, ప్రజల రక్త మాంసాలతో, నిజంగా చెప్పాలి అంటే వాళ్ళ చెమట రక్తాన్ని ఆ రకంగా వాళ్ళు కొనుగోలు చేసేసి దాన్ని అట్లా చేసేసి ఇచ్చేపిచ్చి ఆ డబ్బుల్ని వీళ్ళు అక్రమంగా అన్యాయంగా చేసేసారు. సో ఒక్క మద్యానికి సంబంధించిన దాంట్లో ఎంతమంది ఎన్ని రకాలుగా ఎక్కడెక్కడ అక్రమంగా ఆస్తులు కొనుగోలు చేయడం, ఎక్కడ ఒడిస్సా ఏ రకంగా ఆస్తులు కొనుగోలు చేశారు వీళ్ళు, వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా, వాళ్ళు చేశారు. మరి ఇంకటువంటిప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ రకంగా చేశాడు అని చెప్పి సిట్ ఏదైతే సాక్ష్యాధారాలతో చూపిస్తూ ఉందో, మరి అటువంటి పరిస్థితుల్లో ఈ యాభై కోట్లు అరవై కోట్లైనా ఇంకా అది ఎంత నెంబర్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అది రాజ్ కేసిరెడ్డి అక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే వీళ్ళు ఏ థర్టీ ఎయిట్ థర్టీ నైనే, ఏ ఫార్టీ నైన్ దాకా ఉన్నారు. మొన్న వచ్చిన సైమన్ ప్రసన్న ఏమో ఏ ఫార్టీ వన్ ఆయన. సో ఆ ప్రకారంగా యాభై మంది దాకా ఉన్నారు. మరి ఒక్కొక్కళ్ళు ఎంత లేదన్నా తలా ఒక పది కోట్లు మీ మినిమం ఏది ఊరిని అందులో ఉన్న వాళ్ళకైనా లెక్కేసుకుని ఐదు వందల కోట్లు అవుతాయిగా. ఈ యాభై అరవై కోట్లు ఎందుకు ఏమోలా.
సో నేను జనరల్గా చెప్తున్నా. సో ఈ తరుణంలో ఇప్పుడు ఈ కోర్టు ఏదైతే వీళ్ళ అటాచ్లు ఆస్తులు అటాచ్ చేయాలి అని చెప్పేసి ఆర్డర్ పాస్ చేసిందో ఇది ఒకటి ఊహించని పరిణామంగానే భావించాలి ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. మరి దీనికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అఫ్కోర్స్ ఇప్పుడు ఆల్రెడీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరి ఇంకా ఆయన ఎప్పుడు బయటకు వస్తారో ఏంటో తెలియదు. కానీ వాళ్ళ యొక్క రియాక్షన్స్ ఏ రకంగా ఉంటాయి, ఇది కూడా రాజకీయ కక్షతో చేస్తాం. ఒకవేళ నిజంగా రాజకీయ కక్షతో చేసే లెక్కైతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూటమి అధికారంలోకి రాగానే అక్కడ బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకుని తీసుకొచ్చి ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇచ్చి వదిలేశారు చూసారా, వదిలేయకుండా లోపలికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు అప్పుడే. సో మరి అప్పటి నుంచి ఇప్పటివరకు దానికి సంబంధించింది ఏం మాట్లాడలేదు. ఇక్కడ ఈ కేసుకు సంబంధించింది అయితే మాత్రం పటిష్టంగానే ఉంది. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎటువంటి ట్విస్టులు ఉంటాయా, ఎన్ని ఆస్తులు ఎన్ని కొల్లగొట్టినట్లు అవన్నీ కూడా రికవర్ చేస్తారా, ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో కోర్టులతో ఈ అక్రమాస్తులు కొనుగోలు చేయడం, దాన్ని అటాచ్ చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.